ఫస్ట్ వచ్చింది బొమ్మంచెరువు పంచాయతీలో స్టార్ట్ చేయడం జరిగింది. అది మన కరుణాకర్ రెడ్డి అన్న వాళ్ళ ఇంటికాడ. ఇలా ఇంత వాన జరిగింది, ఇంత వాన పడితే కూడా చాలా సంతోషంగా మీరందరూ ఇక్కడ వచ్చి జమ అయిపోయి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలా, దీనికి ఇది చేయాలనే ఉద్దేశంతో మీరందరూ ఇక్కడ వచ్చినారు. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మెయిన్ మనం ఈ కార్యక్రమం చేపట్టేదానికి ముఖ్య కారణం ఏమంటే, ఇప్పుడు మీరే చూస్తున్నారు, ఇప్పుడు మీకే తెలియడంలే, ఈ గవర్నమెంట్ కాలేజ్ వచ్చి ప్రైవేట్ చేస్తే మాకేం లాభము మాకేం నష్టమని మీరు ముఖ్యంగా అడుగుతా ఉండేది. ఇప్పుడు ఈ రోజు పరిస్థితి ఆలోచిద్దాం. ఈ రోజు ఎక్కడైనా పేద వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకు హెల్త్ బాగాలేదంటే, వాళ్ళకి ఏదైనా జబ్బు వచ్చినాయంటే, ఏదైనా ఆరోగ్యం బాగాలేదంటే మీరేం చేస్తారు? ఇక్కడ నుండి గవర్నమెంట్ హాస్పిటల్కు పోతారు. గవర్నమెంట్ హాస్పిటల్కు పోతారు. ఆడేదో తక్కువ ధరకే మొత్తం ఏమి అదే ఫీజు గీజులు అన్ని ఏముండవు, కార్డు తీసుకుంటారు, డాక్టర్ చెకప్ చేసుకుంటారు. ఏదైనా ఆపరేషన్ ఉంటే కూడా ఆరోగ్యశ్రీ అని చెప్పి దానికి లింకప్ చేసేసి మీకు ఇది చేస్తారు. ఒకవేళ ఇక్కడ లేదంటే మళ్ళీ మీకు ఈ జబ్బులు ఏమైనా క్యూర్ కాలేదంటే మళ్ళీ ఇక్కడ నుండి మళ్ళీ రూయాకో ఆడుకో ఈడుకో తీసుకుని పోతారు. అది ఇప్పుడు జరుగుతూ ఉండే ఇది. ఇప్పుడు దానికి ఈ పరిస్థితిని ఇంకా మీకు బాగు చేయాలా, ఒకవేళ రూయాలో ఆడంతా బాగా కాని పక్షంలో మీరందరూ బెంగళూరుకు తిరుపతికి కూడా తీసుకుని పోయే పరిస్థితులు ఉన్నాయి. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి మనకు ఎట్లా మదనపల్లికి జిల్లా మనం ఇవ్వలేకపోయినాం, వీళ్ళకి వచ్చి ఒక మెడికల్ కాలేజ్ ఇద్దామని చెప్పి మిథున్ రెడ్డి గారు చాలా వరకు ట్రై చేసి మదనపల్లికి ఒక ఆసుపత్రిని తీసుకుని రావాలనే ఉద్దేశంతో, మెడికల్ కాలేజ్ తీసుకుని రావాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉండే మీరు చూశారు, ముందు ఇక్కడ ఉండే మెడికల్ హాస్పిటల్ ఎట్లుండింది, ఏమీ లేకుండా ఉండింది. జగన్మోహన్ రెడ్డి గారు దీనికి మెడికల్ కాలేజ్ చేయాలనే ఉద్దేశంతో కార్పొరేట్ హాస్పిటల్ తరహాలో మొత్తం గదులన్నీ బాగా చేసి నీట్గా చేసి మంచి ఎక్విప్మెంట్ తీసుకుని వచ్చేసి రకరకాలుగా రెడీ చేసి పెట్టినారు. ఎందుకు మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ తీసుకుని వచ్చినామంటే ఇక్కడ వచ్చింది పిల్లలు వస్తారు, టీచర్లు వస్తారు, అదే కాకుండా పిల్లలు ఎంబీబీఎస్ చదివే వాళ్ళు వస్తారు, ఎండీ చదివే వాళ్ళు ఉంటారు, ఎండీ చదివేదానికి ప్రొఫెసర్లు వస్తారు. ఏది వచ్చింది ఒక వైద్య కళాశాల ఎట్లా ఉంటుందంటే ఏ చిన్న జబ్బు వచ్చినా ఇక్కడ వచ్చింది బాగా రీసెర్చ్ చేసి అన్ని రకాలుగా సదుపాయం, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, మీరు తిరుపతికి పోయే పని లేదు, బెంగళూరుకు పోయే పని లేదు, ఒక్క రూపాయి జేబులో తీయకుండా మదనపల్లి వాసులకు ఎట్లా మనం జిల్లా ఇవ్వలేము, అట్లీస్ట్ మెడికల్ కాలేజ్ ఇద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మిథున్ రెడ్డి గారు గట్టిగా పట్టిన తర్వాత సరే మదనపల్లి వాళ్ళకు మనం ఒక గిఫ్ట్ ఇద్దామనే ఉద్దేశంతో ఆయన ఏం చేశారంటే ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చినారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చేసింటే, అది కానీ ఆయన లెక్క ప్రకారం జరిగిపోయి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి వచ్చింటే ఈ పాటికి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయింది ఏమైందంటే చాలా మంది పేదవాళ్ళు, మీ పిల్లలందరూ ఏమనుకుంటారు, మేము వచ్చేదను మా బిడ్డలకు మెడికల్ డాక్టర్లు చేయాలా, ఇంజనీర్లు చేయాలని అందరికీ కోరిక ఉంటుంది. ఎందుకంటే మా పిల్లలు డాక్టర్లు కావాలా, ఇంజనీర్లు కావాలని.
అదే ఇప్పుడు పోయి మెడికల్ కాలేజ్లో పోయి చదవాలంటే కానీ కోట్లు కావాలా. ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్లో పోయి ఒక పిల్లోడు చదవాలంటే కోట్లు కావాలా. అంటే పేద తండ్రి యొక్క ఆశ తీరదు. వాడు జీవితంలో అన్ని కోట్లు పెట్టలేడు. అక్కడే కూలో సాలో చేసి బతికేవాడు కోట్లు కట్టేసి మెడికల్ కాలేజ్ ఎట్లా జాయిన్ చేస్తాడు? కాదు. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా అంటే ఇది ప్రైవేట్ మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చేసి మన ఏరియాలో ఉండే పిల్లలు, కొంచెం బాగా చదివే వాళ్ళు, పేద విద్యార్థి పిల్లలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, తక్కువ ఇది ఉండేవాళ్ళు, వాళ్ళు డబ్బు పెట్టి స్తోమత లేని వాళ్ళు ఖచ్చితంగా ఈడు వచ్చింది ఒక సీట్ తీసుకుని వచ్చినామంటే ఇక్కడ మెడికల్ కాలేజీలో వాళ్ళకి అడ్మిషన్స్ వస్తుంది. వాళ్ళ కల, పేద తండ్రి కల నెరవేరుతుంది. ఖచ్చితంగా వాళ్ళు డాక్టర్లు అవుతారు, వాళ్ళు వేరే వాళ్ళతో సమానంగా తిరుగుతారు అనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి ఆలోచించి మనకు ఇది స్వతంత్రం వచ్చిన తర్వాత నుండి మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేంత వరకు కేవలం మన ఆంధ్ర రాష్ట్రంలో 12 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. కేవలం 12. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లోనే 17 మెడికల్ కాలేజీలు తీసుకుని వచ్చినారు ఆంధ్రాకు. ఎందుకంటే పేద పిల్లలు చదువుకోవాలా, పేద పిల్లల కలలు నెరవేరల్లా, పేదలకు మంచి వైద్యం అందల్లా, నాణ్యమైన వైద్యం అందల్లా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు దీనికి హాస్పిటల్స్ పోతారు, అక్కడ ఏదైనా ఆపరేషన్లు జరగలేదంటే మీరు ప్రైవేట్ హాస్పిటల్స్ పోయిన తర్వాత విపరీతమైన ఆర్థిక భారం పడతా ఉంది. ప్రైవేట్ హాస్పిటల్స్ లో ప్రతి ఒక్కరూ ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు, విపరీతమైన ఆర్థిక భారం మీ మీద పడతా ఉంది. చాలా వరకు పేదోళ్ళు అయితే దేవుని మీద వదిలేస్తా ఉన్నారు, ఇంకేం మనం ఏం చేయలేము, ఇంకా పిల్లలకి ఏదైతే కానీ లేక మా పేరెంట్స్ ఏదైనా కానీ మేమంత ఖర్చు పెట్టలేము, మేమంత తిరగలేము. ఆ రకంగా ఆయన తీసుకుని వస్తే ఈయన వచ్చింది పేదవాళ్లకు ఎటువంటి పరిస్థితులు మేలు చేసే ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారికి ఉండదు. ఆయన ఈరోజు ఏం చేసినారు, ఆ గవర్నమెంట్ అంత ఆలోచించి ప్రజలకు ఒక గిఫ్ట్ మాదిరి, ఒక కానుక మాదిరి ఇచ్చింటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక medical college, private medical college ఈయన వచ్చిన తర్వాత ఏం చేసినాడు, దాన్ని ప్రైవేట్ చేసేసినాడు. ప్రైవేట్ చేసి ఈ ఉండే గవర్నమెంట్ హాస్పిటల్, ఈ రోజు మీరు గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఒక రూపాయి ఖర్చు లేకుండా మీరు అన్ని చేసుకున్నారు, దాన్ని కూడా ప్రైవేటైజేషన్ చేస్తా ఉన్నారు. అంటే ఆ ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్ కు ఈ గవర్నమెంట్ కాలేజ్ కూడా ప్రైవేట్ ఇచ్చేస్తా ఉన్నాడు. అంటే ఈ రోజు ఇప్పుడు రేపు అది ప్రైవేట్ గానీ అయిపోయిందంటే మీరు కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా ఖచ్చితంగా మామూలు హాస్పిటల్కి పోయినట్టు అన్ని ఫీజులు చెల్లించాల్సిందే. ఒక కార్డు కొనాలంటే 100-200 రూపాయలు మీరు ఇవ్వాలా, ఒక ఆపరేషన్ చేయాలంటే కూడా డబ్బులు కట్టాలా, ఒక ఏదైనా డబ్బులు ఏదైనా మెడిసిన్ తీసుకోవాలంటే కూడా డబ్బు కట్టి తీసుకోవాల్సిందే తప్ప ఒక్క రూపాయి సారడని మాత్రం అంత మాత్రం కూడా మీకు గవర్నమెంట్ తరఫున ఏమీ రాదు. అంటే మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. మీరు కానీ ఖర్చు పెట్టుకుంటే బాగుపడతారు, ఖర్చు పెట్టుకోకపోతే అంతే మీ పరిస్థితి. ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు పేదోళ్లకు అన్ని రకాలుగా ద్రోహం చేస్తా ఉన్నాడు. ఈ రోజు పేదోళ్ల పరిస్థితి ఎట్లుందంటే వాళ్లకు ఈ రోజు రైతు పరిస్థితి ఆలోచించండి. పంటలు మనం పండిస్తా ఉన్నాం, ఎక్కడ చూసినా రేట్లు గిట్టుబాటు ధర లేవు, ఏ పంట చూసినా గిట్టుబాటు ధర లేదు, అంతా ఒక వ్యాపారాలు లేవు. ఏదైనా అవుతా ఉందా వ్యాపారాలు అంటే వ్యాపారాలు లేవు. ప్రజల్లో అనవసర ఇబ్బందులు పడతా ఉంటే లాస్ట్ ఆరోగ్యానికి గవర్నమెంట్ ఏం చేయాలా, మేము వచ్చి చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ఆరోగ్యానికి, విద్యకు, వైద్యానికి నేను ఉన్నానని చెప్పి ఆయన ముందుకు వచ్చాడు. ఆ ఆరోగ్యాన్ని కూడా పణం పెట్టేసి పెత్తందారుల చేతిలోకి ఇచ్చేస్తా ఉన్నాడు.
ఈ రోజు మీరు బాగుపడాలంటే మీరు ఖర్చు పెట్టాల. మీ దగ్గర డబ్బు లేదంటే మీరు అట్లే జబ్బుతో ఇది కావాల్సిందే తప్ప మిమ్మల్ని పట్టించుకునే నాదుడే ఉండడు. అట్లా అది ప్రైవేటైజేషన్ చేసేసి ఇక్కడ ఉండే గవర్నమెంట్ హాస్పిటల్ని కూడా ప్రైవేట్కి ఇచ్చేసి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీని కూడా ప్రైవేట్కి ఇచ్చేసి, ఒక సీటు కావాలంటే కొన్ని కోట్లు చెల్లిస్తే తప్ప మీకు సీటు రాదు. అంటే పేద తండ్రి వాళ్ళ కలలు వచ్చి ఎప్పటికీ నెరవేరవు. ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు డాక్టర్లు కాలేరు. ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేస్తున్నారు. టోటల్ ఇది వచ్చింది పెత్తందారుల చేతిలో పెట్టేసి, మంచి మంచి నారాయణ అంట అట్లా మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళ చేతిలో ఈ కాలేజీని ఇచ్చేసి పేదోళ్లకు మొండి చేయి చూపిస్తా ఉన్నాడు. దానికోసం వచ్చిందను ఈ రోజు అంత కానుకగా జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇచ్చింటే, మిథున్ రెడ్డి గారు మనకు మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చి ఇచ్చింటే, ఇప్పుడు మన కనీస కర్తవ్యం అంటే మదనపల్లికి ఇది వచ్చింది. మనం కూడా ఖచ్చితంగా దీనికి కోటి సంతకాలు. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ ఏమంటే టోటల్ రాష్ట్రం అంతా దీనికి, మొత్తం రాష్ట్రం దీనికి అగెనిస్ట్ ఉంది. ఎట్లా వేరే రాష్ట్రాల్లో కూడా ఏం చేశారంటే గవర్నమెంట్ కు ఉండే మెడికల్ కాలేజ్ ను ప్రైవేట్ కి ఇచ్చింటే రాష్ట్రం రాష్ట్రం కదిలి వచ్చింది. కదిలి వచ్చేసింది ఆ ఛత్తీస్గఢ్ అంట, మహారాష్ట్రలో అంతా కదిలి వచ్చేసి ప్రజలంతా చైతన్యవంతులు చేసి గవర్నమెంట్ కు ఇది ఒత్తిడి తెచ్చింటే వాళ్ళు ఏం చేశారంటే లాస్ట్ కు ఆ గవర్నమెంట్ దిగి వచ్చేసి మేము దాని జోలికి పోము, ఆ ప్రైవేట్ గవర్నమెంట్ ఉండేది గవర్నమెంట్ కానీ వెనక్కి తగ్గిపోయినారు. ఆ రకంగా ఇప్పుడు మనము కూడా ఆ రకంగా మూవ్మెంట్ చేసి ఖచ్చితంగా గవర్నమెంట్ మీద ఒత్తిడి తెస్తే తప్ప అది ప్రైవేట్ కాలేజు గవర్నమెంట్ మారక తప్పదు, ఖచ్చితంగా వీళ్ళు మార్చేస్తారు. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే మన కర్తవ్యం, ఈ రోజు మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. ఆ రోజు మనము అయిపోయిన తర్వాత బాధపడే బదులు ఈ రోజు మనం కష్టపడి, ఈ రోజు మనం బాధపడి దానికోసం పోరాడి మనం వచ్చిందో దీన్ని కానీ నిలుపుకోగలిగినామంటే గవర్నమెంట్ గానే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే మొత్తం రాష్ట్రంలో 1 కోటి సంతకాలు, 1 కోటి సంతకాలు వచ్చిందో మనం అందరూ ఇది చేసేసి ప్రతి కాన్స్టిట్యున్సీ, మదనపల్లి కాన్స్టిట్యున్సీ 60 నుండి 70 వేల సంతకాలు పెట్టించేసి, ఏం ఆ సంతకంలో పేపర్లో సంతకం పెట్టడం ఏమంటే ఈ మీరు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, మీరు ప్రైవేట్కి ఇస్తున్నారు, దీనికి మేము అంగీకరించడం లేదు, కాబట్టి ఖచ్చితంగా దీనికి గవర్నమెంటే పెట్టాలా అని ఈ పాంప్లెట్లోని ఉద్దేశం. మీ అందరి సంతకాలు మేము తీసేసుకుని ఇవన్నీ 60-70 వేల పోసి ఇవి పాంప్లెట్ తీసుకుని పోయేసిందును జిల్లాకి ఇస్తాం. జిల్లాలో అన్ని నియోజకవర్గాలకు తీసుకుని పోయేసిందును విజయవాడలో ఇస్తాం, విజయవాడలో ఇస్తాం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలు ఉండే ఇట్లా పాంప్లెట్లు మీలాంటి ప్రజలు సంతకాలు పెట్టిండేది కోటి సంతకాల పాంప్లెట్లు తీసుకుని పోయేసి ఈ పాంప్లెట్ ఇది, దీంట్లో మీ సంతకం ఉంటుంది, మీ అడ్రస్, మీ ఫోన్ నంబర్లు ఉంటాయి. అట్లా ఈ కోటి సంతకాల పాంప్లెట్స్ అన్ని ఒక కట్ట కట్టుకొని మొత్తం మేము తీసుకొని పోయి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందను రేపు నెల 20 తేదీలో ఎప్పుడో మన గవర్నర్ గారికి సమర్పిస్తారు. ఎందుకు సమర్పిస్తారంటే కోటి మంది సంతకాలు ఈ రోజు మేము తీసుకున్నామంటే ఎంతమంది అగెనిస్ట్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ కన్ను తెరవల్ల ఏ రకంగా ఈ ప్రభుత్వం వచ్చేదనో ప్రజలకు అన్యాయంగా, ప్రజలకు వ్యతిరేకంగా చేస్తా ఉందనేది యావత్ భారతదేశానికి తెలియని ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది.